పరమాత్మ యొక్క రజోగుణ రూపము విష్ణువు. విష్ణువు యొక్క శక్తిని వైష్ణవి అంటారు. విష్ణువు వాహనము గరుడు. వైష్ణవి కూడా గరుడాసీనురాలే. గరుడు రజోగుణ ప్రతినిధి. వైష్ణవి ఈ రజోగుణముచే ప్రాణులకు జీవరసమును త్రాగించి పరిపుష్టం చేస్తుంది. తల్లి తన కుమారుని కోసం సర్వస్వమర్పిస్తుంది. ఆమె ఒడిలోకి చేరి అతడు అన్ని విధాలుగా నిశ్చింతుడు, నిర్భయుడు అవుతాడు. తల్లి ప్రియాతిప్రియమైన వస్తువును కూడా బిడ్డకు ఇచ్చుటకు సంకోచించదు. బాలకుడు అన్ని విధాలుగా తనను తల్లికి అర్పించుకున్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఎప్పటి వరకు పూర్తిగా తల్లిపైనే ఆధారపడి ఉంటాడో అప్పటి వరకు ఒక క్షణం కూడా ఆమె అతనిని మరువదు. ఏ పరమాత్మానే తల్లి తన ఆటిని గోడలాపు పేరుచిపోతాడు. ఎప్పటి వరకు పూర్తిగా తల్లిపైనే ఆధారపడి ఉంటాడో అప్పటి వరకు ఒక క్షణం కూడా ఆమె అతనిని మరువదు. ఏ పరమాత్మానే తల్లి తన ఆటిని గోడలాపు పేరుచుపోతాడు. ఎప్పటి కూడా ఒక క్షణం కూడా ఆమె అతనిని మరువదు. ఏ పరమాత్మానే అతని ఆటిని గోడలాపు పేరుచుపోతాడు. అప్పటి వరకు ఒక క్షణం కూడా ఆమె అతనిని మరువదు. నేను కలవ ఇది ఆడిమానా పరమాత్మ ఇప్పనిని గోడలాపు పేరుచుపోతాడు. స్వాభావికంగా నిజమైన భక్తితో అతడు తల్లి చరణాల ముందు తలవంచడు. ఏదైనా అవసరమైనప్పుడు మాయమాటలతో తన స్వార్థసిద్ధికి వలవిసుర్తాడు. అనేకమంది సాధకులు ఇలాగే చేస్తూ ఉంటారు. వారిలో ఆదిశక్తి జగజ్జనని పట్ల స్వాభావిక శ్రద్ధ, భక్తి పిసరంత కూడా ఉండవు. ఏదైనా పని తిరగబడితే ఆమె సహాయం కోసం రకరకాల దండప్రమాణాలు చేస్తారు. నిజమైన విశ్వాసులు మోసకారుల మధ్య, నిస్వార్థపరులు ఉత్తుత్తి పొగడతలు చేసేవారికి మధ్యగల తేడా ఆమెకు బాగా తెలుసు. అవకాశవాదులకు ఎప్పుడైనా ఒక ముక్క విసరివేస్తుంది. అప్పటిప్పుడు చీదరించుకుంటుంది. ఏది ఏమైనా అటువంటి వారి పట్ల ఆమె మనసులో నిజమైన మమత ఎప్పటికీ ఉత్పన్నం కాదు. నిజమైన భక్తుడు తల్లి నుండి వస్తువులు కోరడు, ఆమె ప్రేమను కోరతాడు. తన సర్వస్వము తల్లికి సమర్పించి పుట్టిన శిశువు వలె నిశ్చింతగా విశ్రమిస్తాడు. అటువంటి భక్తుడు నిశ్చయంగా తాను అనంత శాంతి ఒడిలో ఉన్నట్లు భావిస్తాడు. అతనికి తల్లి యొక్క నిజమైన ప్రేమ, సంరక్షణ ప్రాప్తిస్తాయి. సర్వశక్తివంతురాలైన తల్లి ఒడిలో కిలకిలా నవ్వుతూ ఉంటాడు. ఏ లోటు, కష్టము అతనిని పీడించలేవు. వైష్ణవితో ఉంటాడు.